అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. సంతానం విషయంలో మీరు సంతోషకరమైన వార్తలు వింటారు. వారి చదువు, ప్రవర్తన మీకు గర్వకారణంగా నిలిచి ఆనందాన్ని పంచుతాయి. పెట్టుబడుల్లో అనుకోని నష్టాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. పెట్టుబడుల్లో అదుపు తప్పి ఆర్థిక ఇబ్బందులు పెరిగే ప్రమాదం ఉంది. బీమా పాలసీల నుండి మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక భద్రత లభిస్తుంది. వ్యాపార లేదా వ్యక్తిగత ప్రయాణాలదల్లా ప్రయోజనం ఉండదు. ప్రయాణ సమయంలో వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. కోచింగ్ లేదా శిక్షణా రంగంలో ఉన్నవారు విజయం సాధిస్తారు. మీ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఒక ఆధ్యాత్మిక యాత్రను ప్లాన్ చేయడానికి లేదా వెళ్లడానికి ఈ రోజు చాలా మంచిది. పుణ్యక్షేత్ర దర్శనం మీ మనసుకు గొప్ప పరివర్తనను తీసుకువస్తుంది. పుస్తకాలు చదవడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది. మీరు కొత్త విషయాలను తెలుసుకుని మేధో సంపన్నులవుతారు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ మెదడుకు పదున కడతారు. మీ విశ్లేషణ శక్తి పెరుగుతుంది. నీటి వనరుల విషయంలో అజాగ్రత్తగా ఉండకండి. నీటిని వృధా చేయడం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులు వస్తాయి. అందరూ మిమ్మల్ని ఆదరిస్తారు. మీ దివ్య చింతన మీకు మార్గనిర్దేశం చేస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తిపరమైన నెట్వర్కింగ్ మీకు బాగా కలిసి వస్తుంది. కొత్త పరిచయాల ద్వారా భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకుంటారు. మీరు పాల్గొనే కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. మీ ప్రసంగం లేదా ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటుంది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. రోజంతా సానుకూల శక్తి మీ వెన్నంటే ఉంటుంది. మీరు స్వచ్ఛంద సేవలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా సంతోషాన్ని పొందుతారు. పని ఒత్తిడి ఈ రోజు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. విశ్రాంతి తీసుకోవడం అవసరం. శుభకార్యాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు సంతోషకరమైన సంఘటనలలో పాల్గొంటారు. మీరు చేసిన ఆర్థిక పెట్టుబడులు ఈ రోజు ఊహించని లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త వ్యాపారాలలో ధైర్యంగా పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. మీ ఉత్పత్తులు లేదా సేవలకు మంచి గిరాకీ ఉంటుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఏదైనా రచన లేదా కూర్పు పనులలో ఈరోజు విజయం సాధిస్తారు. మీ కవిత్వం లేదా సాహిత్యానికి గుర్తింపు లభిస్తుంది. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. నాట్య ప్రదర్శనలలో మీరు ఆశించిన విజయం దక్కదు. కళా ప్రదర్శనల విషయంలో నిరాశ ఎదురవుతుంది. వ్యక్తిగత అభివృద్ధికి మంచి సమయం. కొత్త కోర్సులు నేర్చుకుంటారు. మీ వృత్తిలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. మీ ప్రియమైన వారితో ఆత్మీయత పెరుగుతుంది. ప్రేమ, అనుబంధం బలపడతాయి. కౌన్సెలింగ్ తీసుకోవడం ద్వారా మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. సంగీతం లేదా కళా ప్రదర్శనల నుండి మీరు ఆశించిన సంతృప్తి లభించదు.
నాణ్యతలేని సంగీత కార్యక్రమాలలో పాల్గొంటారు. సామాజిక మాధ్యమాలలో మీ వ్యక్తిగత సమాచారం దుర్వినియోగమవుతుంది. దీని వాడకం వల్ల కాలయాపన జరుగుతుంది. ఈ రోజు మీరు నిర్వహించే సమావేశాలు ఫలవంతంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి సమావేశాలు సహాయపడతాయి. మీ చుట్టూ ఉన్న సామాజిక సంక్షేమ కార్యక్రమాలలో మీరు పూర్తిస్థాయిలో పాల్గొనలేకపోతారు. ఇతరుల సంక్షేమం కోసం మీరు చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. మత్స్య పరిశ్రమ వారికి లాభాలు పెరుగుతాయి. వ్యాపారం విస్తరిస్తుంది. చేపల ఉత్పత్తి సమృద్ధిగా ఉండి మార్కెట్లో మంచి ధర లభిస్తుంది. వ్యాపార సంబంధిత పర్యటనలు లాభదాయకంగా ఉంటాయి. ప్రయాణ అనుభవాలు మీకు కొత్త జ్ఞానాన్ని అందిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు ప్రజల మద్దతు లభిస్తుంది. పదవులు లభించే అవకాశం ఉంది. మీ పలుకుబడి పెరుగుతుంది. గతంలో మీరు చేసిన కృషికి ఈ రోజు చక్కటి ఫలితాలు లభిస్తాయి. పాత పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. మీరు ఆశించిన స్థాయిలో వైద్య సేవలు అందకపోవచ్చు. వైద్యుల సలహాలు మీకు సంతృప్తిని ఇవ్వకపోవచ్చు. ఫోటోగ్రఫీపై మీ దృష్టి మెరుగుపడుతుంది. అద్భుతమైన చిత్రాలను తీస్తారు. ఈ రంగంలో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటారు. మీ సమయ నిర్వహణ సామర్థ్యం మెరుగుపడుతుంది. మీరు పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మీ రంగంలో నిపుణులవుతారు. మీ నైపుణ్యాలు మీకు ఉన్నత అవకాశాలను తెచ్చిపెడతాయి. ఈ రోజు మీకు అనేక విధాలుగా ఆనందాన్నిస్తుంది. మీరు ఆశించిన విషయాలు నెరవేరడంతో మనసు సంతోషంతో నిండి ఉంటుంది. వ్యక్తిగత ఫైనాన్సును సమర్థవంతంగా నిర్వహిస్తారు. పొదుపు చేసి భవిష్యత్తుకు భద్రత కల్పిస్తారు. మీ సంభాషణ నైపుణ్యాలు ఇతరులను సులభంగా ప్రభావితం చేస్తాయి. వ్యాపార చర్చల్లో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతనతో మనశ్శాంతి పొందుతారు. ధ్యానం, పూజల ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ సామాజిక సర్కిల్ విస్తృతమవుతుంది. కొత్త పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడుతాయి. ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు అందించే ప్రతిపాదనలకు అంగీకారం దొరుకుతుంది. ఈ రాశివారికి అన్ని రంగాలలో విజయం సాధించడానికి అవకాశం ఉంది. మీ ప్రత్యేక లక్షణాలు ఈ రోజు మీకు బాగా ఉపయోగపడతాయి. క్రీడలలో పాల్గొనేవారికి ఈ రోజు ఎదురుదెబ్బలు తగిలే అవకాశం ఉంది. మీ ప్రత్యర్థులు ఈ రోజు మెరుగైన ప్రదర్శన కనబరుస్తారు. స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. వారి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తారు. మొక్కలు నాటడం ద్వారా సంతృప్తి పొందుతారు. మీ సంకల్పం ఈ రోజు బలపడుతుంది. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. అనవసర ఖర్చులు పెరగడం వలన ధనం చేతిలో నిలవదు. అనుకోని ఆర్థిక సమస్యలు తలెత్తి అప్పులు చెయ్యవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కళల పట్ల ఆసక్తి తగ్గుతుంది. మీరు కళాత్మక రంగంలో విజయం సాధించలేరు. మీ కళా నైపుణ్యాలను ప్రదర్శించడానికి సరైన వేదిక లభించదు. నాటక, డ్రామా ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ అభినయానికి ప్రశంసలు లభిస్తాయి. మీలోని ప్రతిభ బయటకు వస్తుంది. మీ నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి. ఇతరుల పట్ల మీరు పెంచుకున్న నమ్మకం ఈ రోజు బలపడుతుంది. మీపై ఉన్న విశ్వాసం వలన ముఖ్యమైన పనులు నెరవేరతాయి.
ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. కొత్త పరిచయాలు ప్రేమగా మారే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత, వృత్తిపరమైన సంబంధాలు మరింత మెరుగుపడతాయి. మీరు అందరితో సఖ్యతగా ఉంటారు. సోషల్ మీడియా వాడకంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర వివాదాలలో చిక్కుకునే అవకాశం ఉంది. మీ ఆహారపు అలవాట్లు ఆరోగ్యకరంగా ఉంటాయి. రుచికరమైన పౌష్టికాహారం తీసుకుంటారు. ఇంటి సంస్కరణ పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ ఇంటికి కొత్త అందం వస్తుంది. మీ సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకున్న నిబద్ధత ప్రశంసనీయం. మీరు వాటిని గౌరవిస్తారు. సృజనాత్మక ఆలోచనలు మందగిస్తాయి. కళాత్మక పనులలో ఆశించిన ఫలితం రాదు. పుస్తక సమీక్షలు చేయడంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ రచనలు ప్రశంసలు పొందుతాయి. భవిష్యత్తు సాంకేతికతకు సంబంధించిన పరిశోధనలలో మీరు విజయం సాధిస్తారు. కొత్త ఆవిష్కరణలపై దృష్టి పెడతారు. విద్యుత్ సంబంధిత పనుల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. శక్తి వనరుల వాడకంలో మెరుగైన ప్రణాళికలు వేస్తారు. చిన్న చిన్న విషయాల వల్ల కూడా మనసుకు ప్రశాంతత లోపిస్తుంది. ఒత్తిడి, ఆందోళన కారణంగా మానసిక శాంతి దూరమవుతుంది. మీ ఇంట్లో తలపెట్టిన శుభకార్యాలకు సంబంధించిన పనులలో అవాంతరాలు ఏర్పడతాయి. ఆర్థికంగా ఎక్కువ ఖర్చయ్యే అవకాశం ఉంది. లైఫ్ కోచింగ్ సలహాదారులు ఇతరులకు సరైన మార్గదర్శకత్వం అందిస్తారు. మీ మాటలు ఇతరుల జీవితంలో గొప్ప మార్పు తెస్తాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. ఈ రోజు మీకు గొప్ప ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తారు. స్టార్టప్లు స్థాపించిన వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారికి పెట్టుబడులు లభిస్తాయి. ఈ రోజు మీరు మంచి ఆరోగ్యం అనుభవిస్తారు. చిన్నపాటి అనారోగ్యాలు కూడా దూరమవుతాయి. చట్టపరమైన సమస్యల పరిష్కారం ఈ రోజు మరింత ఆలస్యమవుతుంది. కోర్టు వ్యవహారాలలో అనుకోని ప్రతికూలతలు ఎదురయ్యే అవకాశం ఉంది. వర్క్షాప్లలో పాల్గొనడం ద్వారా మీ జ్ఞానం పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకుంటారు. మీకు ఎదురైన సమస్యలకు తగిన పరిహారం సులభంగా లభిస్తుంది. కష్టాల నుంచి బయటపడటానికి సరైన మార్గం తెలుసుకుంటారు. ఈ రోజు ముఖ్యమైన సందర్భాలలో మీరు ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని పూర్తిగా కోల్పోతారు. భవిష్యత్తు గురించి భయం, ఆందోళన మిమ్మల్ని నిరంతరం వెంటాడతాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు స్పష్టంగా ఉంటాయి. వాటిని అమలు చేయడానికి సిద్ధమవుతారు. దీర్ఘకాలిక లక్ష్యాలు నెరవేరుతాయి. ఈ రోజు మీ మనోభావాలు అదుపు తప్పవచ్చు. చిన్నపాటి విషయాలు కూడా మీకు ఆందోళన కలిగిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.